నిడిగుంట అరుణకు పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తూ నెల్లూరు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సాధారణంగా కోవూరు పోలీస్ స్టేషన్లో నమోదు అయిన కేసులకు జ్యుడిషియల్ రిమాండ్ నెల్లూరుకు తరలించడం సర్వసాధారణం. ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న జీవిత ఖైదు శ్రీకాంత్ అరుణ మధ్య ప్రేమాయణం మొలకెత్తడం పలు వివాదాలకు నెల్లూరు సెంట్రల్ జైలు కేంద్ర బిందువు కావటం, ఆ వివాదాలన్నీ అరుణ శ్రీకాంత్ మధ్య ఉండటంతో అరుణ జ్యుడిషియల్ రిమాండ్ను కావలి సబ్ జైలుకు మార్చారు. ఆమెతో ఆరోపణలు ఎదుర్కొంటున్న మిగిలిన నిందితులను నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. నిడిగుంట అరుణకు పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తూ నెల్లూరు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సాధారణంగా కోవూరు పోలీస్ స్టేషన్లో నమోదు అయిన కేసులకు జ్యుడిషియల్ రిమాండ్ నెల్లూరుకు తరలించడం సర్వసాధారణం. ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న జీవిత ఖైదు శ్రీకాంత్ అరుణ మధ్య ప్రేమాయణం మొలకెత్తడం పలు వివాదాలకు నెల్లూరు సెంట్రల్ జైలు కేంద్ర బిందువు కావటం, ఆ వివాదాలన్నీ అరుణ శ్రీకాంత్ మధ్య ఉండటంతో అరుణ జ్యుడిషియల్ రిమాండ్ను కావలి సబ్ జైలుకు మార్చారు. ఆమెతో ఆరోపణలు ఎదుర్కొంటున్న మిగిలిన నిందితులను నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు.
అవును. శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంటుంది.